Hi all, this is Sukanya. Welcome to Sukanya competitive world. ఈరోజు మనం చదవాల్సిన టాపిక్స్ వచ్చేసి ఎకానమీలో ఫస్ట్ పార్ట్ వ్యవసాయ రంగం చదువుదాం. సో ఇక్కడ ప్రాథమిక మరియు ద్వితీయ రంగాలు, వ్యవసాయం మరియు అనుబంధ రంగాలు, జాతీయ ఆదాయానికి సహకారం, పంటల విధానం, వ్యవసాయ ఉత్పత్తి మరియు ఉత్పాదకత, హరిత విప్లవం, నీటిపారుదల, వ్యవసాయ ఆర్థిక మార్కెటింగ్, వ్యవసాయ ధరలు, వ్యవసాయ రాయితీలు, ఆహార భద్రత, వ్యవసాయ కార్మికుల పనితీరు, అనుబంధ రంగాల అభివృద్ధి. ఈ టాపిక్ మనం ఈరోజు కంప్లీట్ చేయడానికి ట్రై చేద్దాం. ఒకవేళ కంప్లీట్ కాలేదంటే నెక్స్ట్ డే కూడా ఇదే టాపిక్ కంటిన్యూ చేద్దాం. సో వివిధ రంగాల వారీగా వ్యవసాయ రంగంలో వాటాలు, పంటలు, హరిత విప్లవం టోటల్ డీటెయిల్గా చదవండి. టైం తీసుకున్నా పర్లేదు, కానీ చదివినంత వరకు క్లారిటీగా కంటెంట్తో కరెక్ట్ కాన్సెప్ట్స్ నేర్చుకోండి. మనకి ఇక్కడ కాన్సెప్ట్స్ వస్తేనే మళ్ళీ తెలంగాణ అగ్రికల్చర్ చదువుదాం. అక్కడ మనకి డాటా గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. ఇక్కడ వచ్చేసి మనం కాన్సెప్ట్ చదవాలి. నెక్స్ట్ తెలంగాణ మూమెంట్ వచ్చేసి, తెలంగాణ మూమెంట్లో మనకు తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు దిశగా 1991 to 2014 వరకు ఆల్రెడీ ఈ టోటల్ టాపిక్స్ చదివాం కదా. సో వివక్ష వ్యతిరేకంగా ప్రజల మేల్కొల్పు, తిరుగుబాట్లు, ఇక్కడ మనకి సంఘాలు, భువనగిరి సభ, వరంగల్ డిక్లరేషన్, విద్యావంతుల వేదిక మొదలైనవి, ఇవన్నీ పౌర సంఘాలు. తర్వాత టీఆర్ఎస్ ఫార్మేషన్, రాజకీయ పార్టీల పాత్ర, నెక్స్ట్ సాంస్కృతిక పునర్జీవనం, లాస్ట్ వచ్చేసి పార్లమెంటరీ ప్రక్రియ. ఈ 5 టాపిక్స్ ఈరోజు రివైజ్ చేద్దాం మళ్ళీ ఒకసారి. సో ఈరోజు రివైజ్ చేస్తే మనకి తెలంగాణ మూమెంట్ కూడా కంప్లీట్ అయినట్టు ఉంటుంది. కాబట్టి ఈరోజు మనం ఏం చేయాలి, తెలంగాణ మూమెంట్ వచ్చేసి third part 1991 to 2014 total revision చేయాలి. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన కంటెంట్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది కాబట్టి టైం తీసుకుంటుంది కొంచెం. ఈరోజు ఇదంతా రివైజ్ చేసేసి నెక్స్ట్ ఎకానమీలో వచ్చేసి వ్యవసాయ రంగం, ఇండియన్ అగ్రికల్చర్ సెక్టర్కి సంబంధించి టోటల్ చదువుకుందాం. ఒకవేళ కంప్లీట్ కాలేదంటే నెక్స్ట్ డే కూడా ఇదే సిలబస్ని కంటిన్యూ చేద్దాం. సో నాకు కామెంట్లో తెలియజేయండి, మీరు టార్గెట్స్ కంప్లీట్ చేస్తున్నారా లేదా అనేది నాకు కామెంట్లో తెలియజేయండి. మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది, నాకు బూస్టింగ్గా ఉంటుంది. Thank you for watching.